ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. నమఃకోదండహస్తాయ సంధీకృశదండాఖిలదైత్యాయ రామాయ ఆపన్నివారణే. శ్రీ సీతారామాభ్యో నమః. గాయత్రి రామాయణం బాలకాండ వాల్మీకి రామాయణం ఆరంభం. ఓం తపస్వాధ్యాయనిరతం తపస్వి వాగ్విదాం వరం నారదం పరిప్రపస్య వాల్మీకి మునిపుంగవం. తపస్వాధ్యాయనిరతం తపస్వి వాగ్విదాం వరం నారదం పరిప్రపస్య వాల్మీకి మునిపుంగవం. తపస్శాలి వాల్మీకి తపస్సును వేదాధ్యయనం చేయటంలో ఆసక్తి కలవాడును, వాక్కులు తెలిసిన వారిలో శ్రేష్ఠుడు, మునుల్లో గొప్పవాడునగు నారదుని ప్రశ్నించను. ఈ శ్లోకం మొత్తం రామాయణానికి బీజం, విత్తనం. దీని నుండి శ్రీమద్ రామాయణం ఆవిర్భవించినది. బీజం ఎంత బలంగా ఉంటుందో దాని నుండి పుట్టిన మొక్క అంతే బలంగా ఉండి అనంతరము దృఢమైన వృక్షంగా రూపుదిద్దుకుంటుంది. బలమైన వృక్షం అంతులేని చక్కని ఫలపుష్పాదులు అందించును. ఇట్లే బీజముగా నిలిచిన ఈ శ్లోకం మూలము నుండి మహత్తరమైన అమోఘమైన పవిత్రమైన రామాయణం వెలిసినది. నారదమునీశ్వరుడు అందించిన బీజము వాల్మీకి మహర్షి రామనామామృతం తడిపి తడిసి మొలకెత్తించెను. అద్భుతమైన గాయత్రి మంత్ర బీజాక్షరములను ఇరవై నాలుగింటిని ఇందులో ఇమర్చి ఇరవై నాలుగు వేల శ్లోకాలతో పతిత పావనమైన కలికల్మషనాశన శ్రీ సీతారామ కథను విస్తరించాను. తద్వారా అది అజరామరమైనది. వృక్షుడు వాల్మీకిగా మహర్షిగా మారట మారిపోవట. త్రేతాయుగమున చిత్రకూటమున మునులు నివసించే ఆశ్రమం సముదాయముండును. అక్కడ వృక్షుడు ఉండేవాడు. అతనికి ప్రాచేతసుడు అని నామం కూడా ఉంది. అతడు రజోస్తమగుణ పేరుతడై కుటుంబ పోషణము ప్రజలను దోచుకొనుచుండెను. అతనికి పూర్వజన్మ వలన సప్తఋషులు ఎదురయ్యారు. వారి అనుగ్రహమునకు పాత్రుడు వృక్షునకు రామమంత్రం ప్రాప్తించినది. ఒక చోట కూర్చుని అతడు రామమంత్రమును అనేక సంవత్సరముల పాటు జపించెను. క్రమంగా పుట్టి పుట్ట పెరిగి అతను పూర్తిగా కప్పివేసెను. ఆ మార్గముననే మరలా వెలుచున్న సప్తఋషుల పుట్టుక నుండి వెలువడుచున్న ప్రకాశము చూసిరి. వారు దాన్ని సమీపించి తమ కమండలంలోని తీర్థమును పుట్టపై చల్లారు. అది కరిగినది. వృక్షుడు బహిర్గతుడైన ఆ వృక్షుడే వాల్మీకి. పుట్టకు వాల్మీకమని పేరు. వాల్మీకము నుండి వెలువడిన వృక్షుడుగా వాల్మీకి ప్రసిద్ధి నొందెను. నామం భక్తి సాధనం. భక్తిలో శుద్ధి పడినవాడు జ్ఞానయుగను వాల్మీకి మహర్షి అయ్యను. అతడు తన ఆశ్రమంలో రామమంత్రం భరద్వాజ శిష్యులతో జపిస్తూ విరాజిల్చున్నాడు. రామనామం సాకారమై విశ్వామిత్రునకు దర్శనమిచ్చాను.
నారద మునీంద్రుడు వాల్మీకి మహర్షికి శ్రీరామ కథను ఉపదేశించాడు. ఒకనాడు నారద మహర్షి వాల్మీకి ఆశ్రమంకి వచ్చెను. వాల్మీకి తన శిష్యులతో ఎదురుగా వెళ్ళి స్వాగత వచనములు పలికి ఆశ్రమంలోనికి ఆహ్వానించెను. అర్ఘ్యపాద్యాలతో పూజించెను. తపశ్శీలుడును వేదాధ్యయనరతుడు వాక్చతురులలో అగ్రేసరుడు మునిశేఖరుడైన నారదుని గొప్ప తపస్వి అయిన వాల్మీకి మహర్షి జిజ్ఞాసతో ఇట్లు ప్రశ్నించెను. మహర్షి, సర్వసద్గుణ సంపన్నుడైన పురుషోత్తమునకు ఈ భూమండలం మీద ఎవరున్నారు అని వాల్మీకి పదినారు గుణములు నారదుని ముందుంచెను. సంతసించిన వాడై నారద మహర్షి రాముని గుణములను వర్ణిస్తూ రామకథను ప్రారంభించి సంక్షిప్తంగా వంద శ్లోకములో వాల్మీకి ఉపదేశించెను. ఆ దేవర్షి ఆ వాల్మీకి సంతోషపరిచి వారి అనుజ్ఞను పొంది ఆకాశ మార్గమున మార్గాన దేవలోకమునకు వెళ్ళెను.
వద్దు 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 మామ, కడుక్కున్నా, చేయి కడుక్కున్నా.
చిన్న ముక్కలు పెడుతున్నా.
వాల్మీకి నోట మంగళ శ్లోకం వెలువట్ట. భారద్వాజుడు వెంటరాగా మాధ్యాహ్నిక స్నానం చేయుటకై వాల్మీకి తమసా నదికి వెళ్ళెను.
నిజంగా ఆకలి లేదు మా.
అక్కడ అతడు ఒక క్రౌంచపక్షుల జంట హాయిగా సరసల్లాసములాడుచుండడం గమనించెను.
మరి
అంతలోనే అంతలోనే దయలేని ఒక బోయవాడు ఆ జంటలోని మగపక్షిని బాణముతో కొట్టెను. అది క్రింద పడి విలవిల కొట్టుకొనుచు ప్రాణములు విడిచెను. తన జంటను ఉన్న ఆడపక్షి పతివియోగం తట్టుకోలేక బోరుమని శోకించెను. ఆ సన్నివేశమును సూచించిన వాల్మీకి వ్యధ చెందెను వ్యధ చెందెను.
ఫోను
రతిపరవశమై ఉన్న ఆ పక్షిని చంపడం అధర్మమని ఆయన భావించిన. అంతటా అప్రయత్నంగా తన హృదయం నుండి మంగళ శ్లోకం వెలువడి మా నిషాద ప్రతిష్టాం త్వమగమః శాశ్వతీ సమాః యత్క్రౌంచమిథునాదేకం అవధీహి కామమోహితం.
చెమటగా ఉంది రూమ్లో, వద్దా? ఉండొద్దు, బాగా వస్తుంది రూమ్లో, బాగా చెమటగా ఉంది, బాగా చెమటగా ఉంది మా రూమ్లో. ఇంటి మా అమ్మ బాగా చెమటగా ఉంది అంటున్నా.
బాలకాండ రెండో శ్లోకం పదిహేను రెండో అధ్యాయంలో పదిహేనవ శ్లోకం. అనగా ఓ కిరాతకుడా, క్రౌంచపక్షుల్లో జంటల్లో కామపరవశమై ఉన్న ఒక మగపక్షిని చంపితివి, అందువల్ల నీ ఎక్కువ కాలం జీవించి ఉండవు. వాల్మీకి నోటి నుండి అప్రయత్నముగా వెలువడిన శ్లోకమును రామాయణ రచన నాందిగా మంగళచరణ శ్లోకంలో ఎందరో పండితులు ఈ విధంగా వ్యాఖ్యానించారు.
ఆకలి లేదంటే వినిపించుకో.
ఓ శ్రీనివాస, సీతమ్మను అపహరించిన మహాపరాధం చేసిన కారణంగా మండోదరి రావణులను రాక్షస దంపతులు ఒకడైన రావణుని చంపు. తద్వారా నీవు స్థిరచిత్తమైన చిరకీర్తిని పొందు. పిమ్మట వాల్మీకి స్నానం చేసి అక్కడ జరిగిన సంగీత సంఘటనను గూర్చి ఆలోచించు తన ఆశ్రమం ప్రవేశించెను. చతుర్ముఖ బ్రహ్మదేవుడు ఆ మునిపుంగమును చూచుటకై స్వయంగా వచ్చెను. వాల్మీకి బ్రహ్మదేవుని నమస్కరించి పూజించెను. మంగళ మంగళం కోసలేంద్ర మహనీయ గుణాబ్ధే చక్రవర్తి తనూజ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసన పరైర్వాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సకృపాయాస్తు మంగళం.